పవర్ స్టార్ పవన్ కల్యాణ్, నాగబాబు ఇద్దరు కూడా చాలా అత్యద్భుతంగా జనసేన పార్టీని ముందుకు నడిపిస్తూ వచ్చారు. అయితే పవన్ కల్యాణ్ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా నాగబాబు పవన్ కళ్యాణ్ వెన్నే ఉన్నారు. అయితే ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కోసం ముందు కూడా ఆయన దాదాపుగా నాగబాబు గారి సీట్ని త్యాగం చేయడం జరిగింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా నాగబాబుకి చాలా కీలకమైన పదవి వస్తుందని అనుకున్నారు. ముఖ్యంగా టీడీ టీటీడీ చైర్మన్ పర్సన్గా ఆయనకు ఖచ్చితంగా పదవి వస్తుందని అనుకున్నారు. అయితే అదేమీ లేదని, ఇంకా కన్ఫర్మ్ కాలేదని, అది పూర్తిగా అవాస్తవం అని నాగబాబు చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ తెరపైకి అదే విషయం వచ్చింది. నాగబాబు గారికి టీటీడీ చైర్మన్ పదవిని దాదాపుగా కన్ఫర్మ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ బంపర్ ఆఫర్ అనేది జనసేన అధినేత అధినేత పవన్ కళ్యాణ్కి కాకుండా జన సైనికులకి కూడా చాలా నచ్చిందనమాట. అయితే ఇక దాదాపుగా నాగబాబు పదవి ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది.